హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మనం పాతకాలం పద్ధతిలో మట్టి కుండలో చికెన్ అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా హెల్దీ ఫుడ్ అండి. మట్టి కుండల్లో చేసుకుంటే రుచికి రుచి అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఓల్డ్ కాలంలో ఎలా చేసుకునే వాళ్ళు అలాగే సేమ్ సింపుల్ ప్రాసెస్లో మీకు చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా? అందుకోసం ముందుగా ఇలా మట్టి కుండను తీసుకోవాలండి. ఇది నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ఇది శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు ఉప్పు కారం అంతా బాగా పట్టి సాఫ్ట్గా ఉడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా ఈ కుండలోకి వేసేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ పసుపు, two tablespoon red chilli powder, one tablespoon dhaniya powder, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా ప్రెస్ చేస్తూ కలపాలండి. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ టమాటో ఒకటి వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుంటున్నానండి. అలాగే రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. నాలుగైదు లవంగాలు, రెండు చెక్క వేసుకుంటున్నాను. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇక్కడ అన్నీ కూడా నేను పచ్చివే తీసుకుంటున్నాను, ఏమీ ఫ్రై చేయలేదండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టేలాగా అంతా కూడా కలపాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన చికెన్ని ఇప్పుడు క్లోజ్ చేసుకుని ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అరగంట తర్వాత ఓపెన్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుండని స్టవ్ మీద పెట్టుకుందామండి. క్లోజ్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిద్దాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. లైట్గా కొద్దిగా వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడంతా ఒకసారి మళ్ళీ కలుపుకొని మళ్ళీ క్లోజ్ చేసుకొని ఉడికించుకుందామండి. ఇలా ఒక పది నిమిషాలు ఓపెన్ చేస్తూ కలుపుతూ క్లోజ్ చేసుకుంటూ ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ కూడా బాగా రిలీజ్ అయ్యాయి కదా. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందామండి.
మళ్ళీ కూడా అంతా కలుపుకొని క్లోజ్ చేసుకొని ఉడికించుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందామండి. చూడండి, ముక్క కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాము. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గిందండి, యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత కొద్దిగా ఓపెన్ చేసి పెట్టుకుందామండి. ఇలా లైట్గా ఓపెన్ చేసి పెట్టుకుంటే మనకు ఆవిరి రాకుండా ఆ ఆవిరంతా కూడా బయటకు వెళ్ళిపోతూ ఇంకా వాటర్ ఏది రిలీజ్ అవ్వకుండా బాగుంటుందండి. ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఫైనల్గా అయితే మనకు గ్రేవీ అంతా కూడా బాగా దగ్గర పడిందండి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని అంతా కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మనం మట్టి కుండలో చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టిన తర్వాత కూడా చూడండి ఉడుకుతూనే ఉంది. ఈ కుండ వేడి మనకు ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలాగే ఉంటుందండి. చూడండి, అడుగు కూడా మనకు ఏమీ మాడలేదు, చాలా చాలా బాగుంది. గ్రేవీ మనకు కొద్దిగా ఉన్నప్పుడే దింపి పెట్టేసుకుంటే ఆ గ్రేవీ అంతా కూడా ముక్కలకి పీల్చేస్తుందండి. ముక్క కూడా డ్రై అయిపోయి చాలా బాగుంటుంది. చూడండి, చాలా చాలా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే మనము చేసేసుకోవచ్చు. అన్నీ కూడా మనం పచ్చివే వేసుకున్నామండి, ఎక్కడా కూడా మనం ఫ్రై చేయలేదు. ఇలా చేసుకుని మనం చపాతీకి, పూరీకి, వేడివేడి రైస్లో కానీ తీసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. మీరే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.